డాక్టర్ గారు, ఫైబ్రాయిడ్స్కి ఆపరేషన్ తప్పనిసరిగా చేయించుకోవాలా?
ఇంకా ఈ ఫైబ్రాయిడ్స్ రిమూవ్ చేయడంలో అడ్వాన్స్డ్ ట్రీట్మెంట్స్ కూడా ఉన్నాయి ఇప్పుడు. అంటే ఇప్పుడు గర్భసంచి ఆపరేషన్ చేసుకోవడం ఇష్టం లేదు, లేకపోతే ఆ గడ్డ తీయించుకోవడం కూడా ఇష్టం లేదు అనుకుంటే గర్భసంచికి రక్త ప్రసరణ వచ్చే రక్తనాళంలో రక్తనాళం ద్వారానే ఈ గడ్డకు కూడా రక్త ప్రసరణ జరుగుతుంది. సో ఆ రక్తనాళంని బ్లాక్ చేయడం వల్ల, సో యుట్రైన్ ఆర్టరీ ఎంబోలైజేషన్ అంటారు, ఆ రక్తనాళాన్ని బ్లాక్ చేయడం వల్ల ఈ గర్భసంచిలో ఉన్న ఫైబ్రాయిడ్కి రక్త ప్రసరణ తగ్గి ఆ గడ్డ అనేది ష్రింక్ అయిపోతూ ఉంటుంది అనమాట. దీనివల్ల ఆపరేషన్ అంటే ఓపెన్ చేసి ఆపరేషన్ చేసుకోవాల్సిన అవసరం ఇటువంటివి ఉండవు. లేకపోతే ఎంఆర్ఐ ద్వారా ఎంఆర్ఐ గైడెడ్ అల్ట్రాసోనిక్ వేవ్స్ని ఈ గడ్డలోకి పంపించడం వల్ల, అంటే ఎంఆర్ఐ గైడెన్స్లో పంపించడం వల్ల ఆ గర్భసంచి గడ్డలో ఉన్న కణాలు అనేవి చనిపోయేలాగా చేయొచ్చు. వీటి వల్ల ఆపరేషన్ అంత అవసరం లేకుండా గడ్డని నయం చేసుకోవచ్చు. అదే నలభై ఐదు సంవత్సరాల పైబడిన వారికైతే ఈ మెడికల్ మేనేజ్మెంట్ ట్రై చేసిన తర్వాత, అంటే మందులు మూడు నుంచి ఆరు నెలలు ట్రై చేసిన తర్వాత కూడా ఇంకా సిమ్టమ్స్ అంటే అధిక రక్తస్రావం కానీ ఇలాంటివి తగ్గకుండా దీనివల్ల పేషెంట్ అనీమిక్ అయిపోతున్నారు, అటువంటప్పుడు పేషెంట్ కన్సెంట్ ఇచ్చారంటే గర్భసంచి మొత్తం తీసేయడం అనేది జరుగుతూ ఉంటుంది.